ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ ఆదివారం 25వ తారీఖు నుండి వచ్చే ఆదివారం 31వ తారీఖు వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముందుగా మీ జన్మ నక్షత్రం పూర్వాభాద్ర 4వ పాదం కానీ, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు కానీ, రేవతి 1, 2, 3, 4 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం మీరు చేపట్టిన ప్రతి వ్యవహారాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. స్నేహితులతోటి గృహమున ఉత్సాహంగా ఉంటారు. ముఖ్యమైన పనుల్లో కుటుంబ సభ్యులు సహకరిస్తారు. భూ వివాదాలన్నీ కూడా తీరి పరిష్కారాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణబాధలన్నీ కూడా తొలగడానికి అవకాశాలున్నాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి పరిష్కారాలు పొందుతారు. నిరుద్యోగులకు నూతన ఆశలు చిగురుస్తాయి. కీలక ఆలోచనలు కార్యరూపం దాలుస్తారు. సంతాన వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి కొంతవరకు ఉపశమనాన్ని పొందుతారు. ఇక వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాల్లో అధికారులతోటి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వారం చివరిలో బంధువర్గంతో వివాదాలు కలగడానికి కొంతవరకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న సమస్యలు ఉండడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా ఈ మీన రాశి వారికి శుభప్రదంగా ఉండాలనుకుంటే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.